Welcome back to my channel. కనకమ్మవారి సారీ మహోత్సవం. సారీ మహోత్సవం ఎక్కడ మొదలైందో చూడండి. కనకమ్మ గుడి దగ్గర మొదలైంది. ఎద్దుల బండి తోటి ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అందరూ ముత్తైదువులు అందరూ సారితోటి బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. హారతి తీశారు. అక్కడ నుంచి మహాభక్తురాలైన శ్రీ అప్పలమ్మ గుడి దగ్గరికి వెళ్తారు. అలాగ ఊరేగింపుగా అక్కడికి వెళ్తారు. చాకల వీధిలో అప్పలమ్మ అమ్మవారి గుడికి వెళ్తారు. బాణాసంచాతో చూడండి, బాణాసంచాలు అయ్యి ఎంత బాగా కాలుతున్నాయో. ఇదిగోండి అమ్మవారు అప్పలమ్మ గుడి. అక్కడ దర్శనం అయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ కనకమ్మ తల్లి గుడికి బయలుదేరుతున్నారు అమ్మవార్లు అందరూ. భవానీ మాలలో సివిల్ స్వాములు అందరూ కూడా అందరూ వెళ్తున్నారు. అలా బయలుదేరి చిన్నవాళ్ళ సందుల వీధుల వెంట వచ్చిన తర్వాత అలాగ అమ్మవారి గుడికి వెళ్ళి అగోండి అమ్మవారి గుడిలోకి అందరూ వచ్చారు. ఇక్కడ శాకాంబరి అమ్మవారి దర్శనంతో ముగుస్తుంది. అమ్మవారి గుడిలోకి అందరూ వెళ్ళాక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి.